నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. నాకు కొంచెం చెప్పాను కదండి, నా చిక్కుడు పాదులకి నల్లమిల్లి వచ్చింది. అంతేకాకుండా గొంగళి పురుగులు వచ్చాయండి. వాటి నివారణకి వావిలాకు ఇదిగోండి బాగా ఉడకబెట్టానండి. నిన్న 24 గంటల పైనే చల్లారనిచ్చానండి. దాంట్లో కొంచెం పొగాకు వేసుకున్నానండి. అది ఒకలాంటి స్మెల్ వస్తుంది కదండి, ఆ దానికి అవన్నీ పురుగులు దూరంగా వెళ్ళిపోతాయని. ఇదిగోండి కుంకుడుకాయలండి, కుంకుడుకాయల రసం. ఇదిగోండి ఈ కుంకుడుకాయల రసము వేసి ఈ వడకట్టేసేసి ఇదిగోండి ఈ స్ప్రేయర్లో నేను స్ప్రే చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకా మీకు ఎక్కువగా గొంగళి పురుగులు కానీ ఎక్కువగా ఉన్నట్లయితే, నాకు ఇప్పుడిప్పుడే ప్రారంభమైనాయి కనుక నేను చేతితో చాలా వరకు రిమూవ్ చేసేసానండి. కావాలంటే ఇప్పుడు మనం సీతాఫల పళ్ళు తింటాం కదండి, దాని విత్తనాలు ఉంచి అవి మిక్సీలో వేసేసి అవి నైట్ అంతా నానబెట్టేసి దీంట్లో కలిపి ఇస్తే ఇంకా మంచి రిజల్ట్ వస్తుందండి. ఎందుకంటే నేను అది చేశాను కనుక మీకు ఆ విషయం చెప్తాను. నాకు పర్వాలేదండి, 2-3 సార్లు వావిలాకు కషాయం ఇచ్చారంటే సరిపోతుందనే ఉద్దేశంలో నేను ఇంతవరకే చేస్తున్నానండి. మీరు అయితే ఆ విషయాన్ని గమనించి చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనండి. ఈరోజు ఇప్పుడు స్ప్రే చేస్తానండి నా మొక్కలకి. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇలాగా ఫోర్స్గా వెళ్ళేలాగా మనం స్ప్రే చేయాలండి. ఎక్కడ ఏది ఉన్నా సరే రాలిపోతుందండి. ఒక్కసారే మనం స్ప్రే చేసి కంప్లీట్ రిజల్ట్ రావాలి అంటే అవదండి. 2-3 సార్లు మనం స్ప్రే చేసుకోవాలండి. మనం ఆర్గానిక్గా వెళ్తున్నాం కనుక ఇప్పుడు స్ప్రే చేస్తానండి. మొత్తం నా మొక్కలకి ఎలా ఉందా అన్నిటికీ స్ప్రే చేసి ఫ్రెండ్స్ ఇదిగోండి, నేను అలోవెరాని ముక్కలు చేసి రాత్రి అంతా నానబెట్టుకున్నానండి. ఇదేమో మొదల్లో ఇస్తాను ఫ్రెండ్స్. ఈరోజు చేసేటువంటి పని ఇది ఫ్రెండ్స్, ఓకేనండి.